హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ కూడా మహాభారతం గురించి చాలా బాగా తెలుసు. మహాభారత యుద్ధం ఏ విధంగా జరిగింది అని. సో అటువంటి మహాభారత యుద్ధంలో గొప్ప వీరుడు అని చెప్పుకోవచ్చు భీముని యొక్క కుమారుడు ఘటోత్కచుడు. అటువంటి ఘటోత్కచుడు మహాభారత యుద్ధంలో ఎంతటి త్యాగం చేసినాడో మన ఎవరికీ తెలియదు. దాన్ని సినిమాల్లో కూడా మనకి ఎప్పుడూ చూపించలేదు. సో ఈరోజు ఒక మూమెంట్ వచ్చింది, ఆయన గురించి చెప్దాం అనుకున్నాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఘటోత్కచుడు రాక్షసులకు రారాజు అని చెప్పొచ్చు. భీముని యొక్క కుమారుడు ఆయన. భీముడు అరణ్యవాసం చేసేటప్పుడు వాళ్ళ ఘటోత్కచుడు యొక్క అమ్మవారిని చూడడం జరుగుతుంది. సో ఆ విధంగా ఘటోత్కచుడు అయితే భీముని కుమారుడు పుట్టడం జరిగింది. ఆ తర్వాత ఘటోత్కచుడు వచ్చేసి చాలా చాలా మంచి పనులు చేశాడు. శ్రీకృష్ణుని ద్వారా అయితే వాళ్ళ యొక్క కుమార్తె ఉంటుంది, ఎవరు సో సారీ చెల్లెలు సుభద్రాదేవికి, సారీ సారీ అభిమన్యుడికి ప్లస్ వచ్చేసి ఇంకొక ఆమె ఉంటుంది, ఎవరు బలరామ దేవుడి యొక్క కుమార్తె. ఆ అమ్మకి ఇద్దరికి పెళ్లి చేయడంలో చాలా చాలా ప్రముఖ పాత్ర పోషిస్తాడు ఘటోత్కచుడు. అటువంటి గొప్ప పనులు. అదేవిధంగా యుద్ధం వస్తుంది, మహాభారత యుద్ధంలో వచ్చేసి చాలా రకాలుగా మంచి మంచి పనులు చేస్తాడు. అతను చేసినటువంటి త్యాగాన్ని ఈరోజు మనం ఒకసారి గమనిస్తే, మహాభారత సంగ్రామం కేవలం రాజ్యాల కోసం జరిగినటువంటి పోరాటం కాదు, అది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగినటువంటి ఒక యుద్ధం. ఈ మహాయుద్ధంలో పాండవులు విజయం కోసం ఒక అసాధారణ యోధుడు తమ ప్రాణాలనే పణంగా పెట్టాడు. ఆయనే భీముడి కుమారుడు ఘటోత్కచుడు, రాక్షస సంహారి ఘటోత్కచుడు అని చెప్పవచ్చు. అతడి గొప్ప వ్యక్తి. ఆయన త్యాగం ఎంత గొప్పదో భారత యుద్ధ గమనాన్ని ఎలా మార్చిందో తెలుసా? తన శక్తి సామర్థ్యాలను ధర్మ సంస్థాపన కోసం సమర్పించినటువంటి ఒక వీరుడి కథను ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఘటోత్కచుడిని ప్రతి భారతీయుడి గుండెల్లో సజీవంగా నిలిచేటటువంటి ఒక చిరస్మరణీయమైనటువంటి కథ ఘటోత్కచుడి కథ. సో లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయదు. ఘటోత్కచుడి వీడియో ఎక్కడా మీకు దొరకదు, ఆయన గురించి ఎవరు ఇంత గొప్పగా చెప్పింది లేదు. సో ఈరోజు మనకి కథ దొరికింది, దీని గురించి తెలియజేస్తాను నేను. కురుక్షేత్ర మహాసమరము తీవ్ర దశకు చేరుకున్నటువంటి సమయంలో కౌరవ సైన్యం ఉంటుంది కదా, కౌరవ సైన్యంలో తిరుగులేని యోధుడుగా ఉన్న కర్ణుడిని ఎదుర్కొనడానికి పాండవులకి శక్తి చాలడం లేదు. ఎందుకంటే కర్ణుడు సహజ కవచ కుండలాలతో పుట్టినటువంటి వ్యక్తి, సూర్యదేవుని కుమారుడు. ఎలా ఉంటాడంటే కర్ణుని యొక్క పరాక్రమము సూర్యుని కిరణాల వలె ప్రతిస్తంభిస్తూ ఉంటుంది. అంతటి శక్తిమంతుడు కర్ణుడు. కర్ణుని ఎదుర్కోవాలి అంటే ఎవరి వలన కూడా కాదు, అటువంటి గొప్ప వీరుడు. దుర్యోధనుడికి కౌరవ సైన్యానికి అండగా నిలిచి కర్ణుడి వద్ద దేవతల రాజైన ఇంద్రుడు బహుమతిగా ఇచ్చినటువంటి ఇంద్రశక్తి అనేటటువంటి ఒక అమోఘమైన దివ్యాస్త్రమం కూడా ఉంది కర్ణుని దగ్గర.
ఆల్రెడీ కర్ణుడు సహజ కుండలాలతో పుట్టినటువంటి అచంచలమైనటువంటి వ్యక్తి. అదేవిధంగా ఇంద్రుడిచ్చినటువంటి ఇంద్రశక్తితో కూడుకున్నటువంటి దివ్యాస్త్రం ఉంది. అంతటి గొప్ప వ్యక్తి. అర్జునుడిని మట్టు పెట్టడానికి కర్ణుడు ఆ అస్త్రాన్ని దాచి ఉంచాడు. సరిగ్గా అదే సమయంలో ఆ రాత్రి యుద్ధంలో తన మాయాజాలంతో అద్భుతమైనటువంటి రాక్షస శక్తులతో ఘటోత్కచుడు కౌరవ సైన్యాన్ని చిన్నాభిన్నం చేస్తాడు. ఘటోత్కచుడు విజృంభణ ముందు నిలబడలేక కౌరవ సైన్యం పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోతుంది. ఆ పరిస్థితి చేయి దాటి ఉండిపోతుంటో, అంటే చేయి చేజారిపోతా ఉంది. ఘటోత్కచుడు మొత్తం కౌరవ సైన్యాన్ని అంతా చంపేస్తాను రాత్రుల్లో తన యొక్క మాయాజాలంతో అని చెప్పేసి దుర్యోధనుడు కర్ణుడికి పోయి చెప్తాడు. అప్పుడు నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి కర్ణుడు తన వద్ద ఉన్నటువంటి ఇంద్రశక్తిని మనము అర్జునుడి కోసం దాచిపెట్టాం కదా, ఇప్పుడు ఘటోత్కచుడిని కోసం దాన్ని మనం వాడితే అర్జునుడిని మళ్ళీ మనం చంపలేము అని అనుకుంటాడు. సో అప్పటికి కొంచెంసేపు ఆలోచిస్తాడు కర్ణుడు. ఆలోచించి ఆ ఇంద్రశక్తిని వచ్చేసి ఘటోత్కచుని మీద ప్రయోగిస్తే ఘటోత్కచుడిని చంపివేస్తాడు. సో ఆ ఇంద్రశక్తి అస్త్రం తగిలిన మరుక్షణమే ఘటోత్కచుడు నేల కొరుగుతాడు. కానీ కేవలం ఒక యోధుడి మరణంగా మాత్రమే దాన్ని మనము అభివర్ణించలేము. ఎందుకంటే ఇంద్రశక్తి ప్రయోగించి చంపాల్సినటువంటి వ్యక్తి అంటే అతను ఎంత గొప్ప యోధుడో మీరు అర్థం చేసుకోవచ్చు. ఘటోత్కచుడు ఘటోత్కచుడు చేసినటువంటి ఈ త్యాగము పాండవుల పాలిట ఒక గొప్ప వరంగా మారింది. ఎందుకంటే అర్జునుడిని చంపేసింటారు, లేకుంటే ఇంద్రశక్తిని ఉపయోగించి అర్జునుని చంపివేసింటాడు కర్ణుడు. సో అది పాండవుల పాలిట ఒక పెద్ద వరంగా మారిందని చెప్పుకోవచ్చు. తన మరణం ద్వారా అర్జునుడి ప్రాణాలను తీయడానికి సిద్ధంగా ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ఆ అస్త్రాన్ని నిరుపయోగం చేశాడు ఘటోత్కచుడు. ఘటోత్కచుడి త్యాగ ఫలంగానే అర్జునుడు కర్ణుడితో భవిష్యత్తులో జరిగేటటువంటి పోరాటంలో తన ప్రాణాలను నిలబెట్టగలిగాడు. కర్ణుడి అస్త్రము ఘటోత్కచుడితో వ్యర్థమైపోవడమే కాకుండా అతను ఏం చేసినాడంటే భారత యుద్ధంలో పాండవుల విజయానికి ఒక మార్గదర్శకాన్ని చూపించిన వాడైతాడు ఘటోత్కచుడు. నిజంగా ఘటోత్కచుడి త్యాగం వచ్చేసి కేవలం ఒక వీర మరణం కాదు, అది ధర్మ సంస్థాపనకు మార్గం చూపినటువంటి ఒక బలిదానం అని చెప్పుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా ఘటోత్కచుడు అయితే ఆ రోజు పాండవులకి చాలా చాలా మంచి చేశాడు. అతని యొక్క ప్రాణత్యాగం ఊరికే పోలేదు. సో మహాభారతం గురించి నేను చెప్పినటువంటి ఈ చిన్న సంఘటన మీకు నచ్చింటే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా వచ్చేసి మన ఛానల్లో నేను డైలీ చెప్పేటటువంటి వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీరు పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారని ఆశిస్తున్నానండి.